శాంతి. ఈరోజు తేదీ డిసెంబర్ పదమూడు రెండు వేల ఇరవై నాలుగు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, మీ లక్ష్యాన్ని మరియు లక్ష్యదాత అయిన తండ్రిని స్మృతి చేసినట్లయితే దైవీ గుణాలు వస్తాయి. ఎవరికైనా దుఃఖాన్ని ఇవ్వటము, నిందించటం ఇవన్నీ అసురీ లక్షణాలు. బాబా ప్రశ్న అడుగుతున్నారు, తండ్రికి పిల్లలైన మీ పట్ల చాలా ఉన్నతమైన ప్రేమ ఉంది, దానికి గుర్తేమిటి? బాబా జవాబు చెప్తున్నారు, తండ్రి యొక్క మధురాతి మధురమైన శిక్షణలు ఏవైతే లభిస్తాయో ఈ శిక్షణలను ఇవ్వటమే వారి ఉన్నతమైన ప్రేమకు గుర్తు. తండ్రి యొక్క మొట్టమొదట శిక్షణ ఏమిటంటే, మధురమైన పిల్లలు శ్రీమతం లేకుండా ఎటువంటి తప్పుడు పనులు చేయకండి. రెండు, మీరు విద్యార్థులు, మీరు మీ చేతుల్లోకి ఎప్పుడూ లాను అనగా చట్టాన్ని తీసుకోకూడదు. మీరు మీ నోటి నుండి ఎల్లప్పుడూ రత్నాలే వెలువడనివ్వండి, రాళ్ళు కాదు. ఓం శాంతి. తండ్రి కూర్చొని పిల్లలకు అర్థం చేయిస్తారు. ఇప్పుడు వీరిని లక్ష్మీనారాయణులే అయితే బాగా చూస్తున్నారు. వీరు మీ లక్ష్యము ఉద్దేశము అనగా మీరు ఈ వంశానికి చెందిన వారిగా ఉండేవారు. ఎంతగా రాత్రికి పగలకి ఉన్నంత తేడాగా ఉంది. అందుకే పదే పదే వీరిని చూస్తూ ఉండాలి. మేము ఈ విధంగా తయారవ్వాలి అని భావించాలి. వీరి మహిమను గురించి అయితే మీకు చాలా బాగా తెలుసు. వీరు చిత్రాన్ని జేబులో పెట్టుకోవడంతోనే సంతోషం ఉంటుంది. లోపల సంశయం ఏదైతే ఉంటుందో అది ఉండకూడదు. దానిని దేహాభిమానము అని అంటారు. దేహి అభిమానులుగా అయ్యి ఈ లక్ష్మీనారాయణని చూసినట్లయితే మేము ఇలా అవుతున్నాము అని భావిస్తారు. కావున తప్పకుండా వీరిని చూడవలసి ఉంటుంది. తండ్రి అర్థం చేయిస్తున్నారు, మీరు వీరిలా తయారవ్వాలి. మధ్యాజీభవ. వీరిని చూడండి, స్మృతి చెయ్యండి. ఉదాహరణ చెప్తారు కదా, ఒక వ్యక్తి నేను ఎద్దును అని అనుకోవడం వలన ఇక ఆత్మను స్వయాన్ని ఎద్దుగానే భావించడం మొదలుపెట్టాడు. ఇది మన లక్ష్యము ఉద్దేశము అని మీకు తెలుసు. మనం ఈ విధంగా అవ్వాలి. ఎలా అవుతాం?
తండ్రి స్మృతి ద్వారా ప్రతి ఒక్కరూ స్వయాన్ని ప్రశ్నించుకోండి. మేము నిజంగా వీరిని చూస్తూ తండ్రిని స్మృతి చేస్తున్నామా? బాబా మనల్ని దేవతలుగా తయారు చేస్తారు అని అయితే మీరు అర్థం చేసుకున్నారు. ఎంత వీలైతే అంత స్మృతి చేయాలి. కానీ తండ్రి అంటారు, నిరంతరం స్మృతి నిలవదు, కానీ పురుషార్థం చెయ్యాలి. గృహస్థ వ్యవహారాల కార్యము చేస్తూ వీరిని స్మృతి చేసినట్లయితే తండ్రి తప్పకుండా గుర్తుకు వస్తారు. తండ్రిని స్మృతి చేసినట్లయితే వీరు తప్పకుండా గుర్తుకు వస్తారు. మనం ఈ విధంగా తయారవ్వాలి. రోజంతా ఇదే ధ్యాసలో నిమగ్నమై ఉండాలి. అప్పుడిక వీరు ఇలా ఉన్నారు, ఫలానా వారు అలా ఉన్నారు అంటూ ఒకరినొకరు ఎప్పుడూ గ్లాని చేసుకోరు. ఎవరైతే ఈ విషయాలలో నిమగ్నమవుతారో వారు ఉన్నత పదవిని పొందలేరు, అలాగే ఉండిపోతారు. ఎంతగా సహజతరం చేసి అర్థం చేయించడం జరుగుతుంది. వీరిని స్మృతి చెయ్యండి, తండ్రిని స్మృతి చెయ్యండి, అప్పుడిక మీరు ఇలా తప్పకుండా తయారైపోతారు. ఇక్కడైతే మీరు ఎదురుగా కూర్చున్నారు. అందరి ఇళ్లల్లో ఈ లక్ష్మీనారాయణ యొక్క చిత్రం తప్పకుండా ఉండాలి. ఇది ఎంత యాక్యురేట్ చిత్రం. వీరిని స్మృతి చేసినట్లయితే బాబా గుర్తుకు వస్తారు. మొత్తం రోజంతా ఇతర విషయాలకు బదులుగా ఇదే వినిపిస్తూ ఉండండి. ఫలానా వాళ్ళు ఇలా ఉన్నారు, వారు ఇది అది అంటూ ఎవరినైనా నిందించటము అంటే దానిని సందిగ్ధత అని అంటారు. మీరు మీ దైవీ బుద్ధిని తయారు చేసుకోవాలి. ఎవరికైనా దుఃఖాన్ని ఇవ్వటము, గ్లాని చేయటము, చంచలత్వంగా వ్యవహరించటం ఈ స్వభావం ఉండకూడదు. ఇందులోనైతే అర్ధకల్పం ఉన్నారు. ఇప్పుడు పిల్లలైన మీకు ఎంతటి మధురమైన శిక్షణ లభిస్తుంది. దీనికన్నా ఉన్నతమైన ప్రేమ ఇంకేది ఉండదు. శ్రీమతం లేకుండా ఎటువంటి తప్పుడు పనులను చేయరాదు. తండ్రి ధ్యానము గురించి డైరెక్షన్ కూడా ఇస్తారు. కేవలం భోగ్ పెట్టి వచ్చేయండి. బాబా ఏమి వైకుంఠంలోకి వెళ్ళండి, రాస విలాసాలు మొదలైనవి చెయ్యండి అని అనరు. వేరే స్థానానికి వెళ్ళారంటే ఇక మాయ ప్రవేశం జరిగినట్లేనని భావించండి. మాయ యొక్క నెంబర్ వన్ కర్తవ్యం పతితులుగా చేయటం. నియమ విరుద్ధమైన నడవడికతో నష్టం ఎంతో కలుగుతుంది. ఒకవేళ స్వయాన్ని సంభాళించుకోకపోతే కఠినమైన శిక్షణను కూడా అనుభవించవలసి రావచ్చు. తండ్రితో పాటుగా ధర్మరాజు కూడా ఉన్నారు.
వారి వద్ద అనంతమైన లెక్కాచారాలు ఉంటాయి. రావణుడి యొక్క జైల్లో ఎన్నో సంవత్సరాలు శిక్షలు అనుభవించారు. ఈ ప్రపంచంలో ఎంతటి అపారమైన దుఃఖముంది. ఇప్పుడు తండ్రి అంటారు, ఇతర విషయాలన్నిటినీ మరిచి ఒక్క తండ్రినే స్మృతి చెయ్యండి మరియు అన్ని సంశయాలను లోపల నుండి తొలగించండి. వికారాల్లోకి ఎవరు తీసుకెళ్తారు? మాయాభూతాలు. మీ లక్ష్యము ఉద్దేశము ఇదే. ఇది రాజయోగం కదా. తండ్రిని స్మృతి చేయడం ద్వారా ఈ వారసత్వం లభిస్తుంది. కావున ఈ వ్యాపారంలో నిమగ్నమైపోవాలి. చెత్తనంతటినీ లోపల నుండి తొలగించాలి. మాయ యొక్క పరాకాష్ట కూడా చాలా కఠినంగా ఉంటుంది. కానీ దానిని ఎగరగొట్టేస్తూ ఉండాలి. ఎంత వీలైతే అంత స్మృతి యాత్రలో ఉండాలి. ఇప్పుడైతే నిరంతరం స్మృతి ఉండదు. చివరి సమయానికల్లా నిరంతరం స్మృతి వరకు కూడా చేరుకుంటారు. అప్పుడే ఉన్నత పదవిని పొందుతారు. ఒకవేళ లోపల ఏదైనా సంశయం, చెడు ఆలోచనలు ఉన్నట్లయితే ఉన్నత పదవి లభించదు. మాయకు వశమై ఓడిపోతారు. తండ్రి అర్థం చేయిస్తున్నారు, పిల్లలు అశుద్ధమైన పనులు చేసి ఓడిపోకండి, నింద మొదలైనవి చెయ్యకండి. ఇలా చేస్తూ వచ్చి మీరు చాలా చెడు గతిని పొందారు. ఇప్పుడిక సద్గతి లభిస్తుంది. కావున చెడు కర్మలను చేయకండి. మాయ గొంతు వరకు మింగేసిందని, కానీ వారికి తెలియని కూడా తెలియడం లేదని తండ్రి గమనిస్తారు. మేము చాలా బాగా నడుస్తున్నాము అని స్వయం భావిస్తారు. కానీ అలా కాదు. తండ్రి అర్థం చేయిస్తారు, మనసా వాచ కర్మన, నోటి నుండి రత్నాలే వెలువడాలి. అశుద్ధంగా మాట్లాడటం రాళ్ళు వేయటమే. ఇప్పుడు మీరు రాయి నుండి పారసంగా అవుతారు. కావున మీ నోటి నుండి ఎప్పుడూ రాళ్ళు వెలువడకూడదు. బాబా అయితే అర్థం చేయించవలసి ఉంటుంది. పిల్లలకు అర్థం చేయించడం తండ్రి హక్కు, అంతేకాని సోదరుల సోదరులను అప్రమత్తం చేయటం కాదు. శిక్షణ ఇవ్వటం టీచర్ పని. వారేమైనా అనవచ్చు, కానీ విద్యార్థులు తమ చేతిలోకి లాను తీసుకోకూడదు. మీరు విద్యార్థులు కదా, తండ్రి అర్థం చేయించగలరు. కానీ పిల్లలకు తండ్రి ఇచ్చే డైరెక్షన్ ఏమిటంటే, ఒక్క తండ్రినే స్మృతి చెయ్యండి. మీ భాగ్యం ఇప్పుడు తెరుచుకుంది. శ్రీమతంపై నడవకపోవడం వలన మీ భాగ్యం పాడైపోతుంది. ఇక ఎంతగానో పశ్చాత్తాప పడవలసి వస్తుంది. తండ్రి శ్రీమతంపై నడవకపోవడం వల్ల ఒకటేమో శిక్షలు అనుభవించవలసి వస్తుంది, ఇంకొకటి పదవి కూడా భ్రష్టమైపోతుంది. ఇది జన్మ జన్మాంతరాల కల్ప కల్పాంతరాల ఆట. తండ్రి వచ్చి చదివిస్తున్నారు కావున బుద్ధిలో ఉండాలి. బాబా మాకు టీచర్, వీరి ద్వారా స్వయాన్ని ఆత్మగా భావించండి అన్న కొత్త జ్ఞానం లభిస్తుంది. ఆత్మలు మరియు పరమాత్మ యొక్క మేళ అని అనడం జరుగుతుంది కదా. ఐదు వేల సంవత్సరాల తర్వాత కలుసుకుంటారు. ఇందులో ఎంత వారసత్వాన్ని తీసుకోవాలనుకుంటే అంత తీసుకోవచ్చు, లేదంటే చాలా చాలా పశ్చాత్తాప పడుతారు, ఏడుస్తారు. అంతా సాక్షాత్కారం అవుతుంది. స్కూల్లో పిల్లల క్లాస్ ట్రాన్స్ఫర్ అయినప్పుడు చివరిలో కూర్చునే వారిని ముందు చూస్తారు. ఇక్కడ కూడా ట్రాన్స్ఫర్ అవుతారు. ఇక్కడ శరీరాన్ని వదిలి వెళ్ళి సత్యుగంలో యువరాజుల కాలేజీలో భాషను నేర్చుకుంటారు అని మీకు తెలుసు. అక్కడ భాషనైతే అందరూ చదువుకోవలసి ఉంటుంది. అది మాతృభాష. చాలా మందిలో పూర్తి జ్ఞానం లేదు. ఇక రెగ్యులర్గా చదవరు కూడా. ఒకటి రెండు సార్లు మిస్ చేశారంటే ఇక మిస్ చేయడమే అలవాటైపోతుంది. మాయకు బానిసలైన తర్వాత వారి సాంగత్యం ఉంటుంది. శివబాబాకు అనుచరులు కొద్ది మందే ఉన్నారు, మిగిలిన వారంతా మాయకు అనుచరులే. మీరు శివబాబాకు అనుచరులుగా అయితే మాయ సహించలేదు. అందుకే చాలా సంభాళించుకోవాల్సి ఉంటుంది. అశుద్ధమైన చీచీ మనుషుల నుండి సంభాలన చేయాలి. హంసలు మరియు కొంగలు ఉన్నాయి కదా. బాబా రాత్రి కూడా శిక్షణ ఇచ్చారు. రోజంతా ఎవరో ఒకరిని నిందించటం, పరచింతన చేయటం, వీటిని దైవీ గుణాలు అని అనరు. దేవతలు ఇటువంటి పనులు చేయరు. తండ్రిని మరియు వారసత్వాన్ని స్మృతి చెయ్యండి అని తండ్రి అంటారు. అయినా కానీ నిందిస్తూనే ఉంటారు. నిందించటం అయితే జన్మ జన్మాంతరాలు చేస్తూనే వచ్చారు. సంశయం లోపల ఉంటూనే ఉంటుంది. ఇది కూడా లోపల యుద్ధం చేసుకుంటున్నట్లే. అనవసరంగా తమను తాము హతమార్చుకుంటారు, అనేకులను నష్టపరుస్తారు. ఫలానా వారు ఇలా ఉన్నారు, అందులో మీకు పోయేదేముంది? అందరికీ సహాయకులు ఒక తండ్రే. ఇప్పుడు అయితే తండ్రి యొక్క శ్రీమతంపై నడవాలి. మనుష్య మతం అయితే చాలా అశుద్ధంగా చేసేస్తుంది. ఒకరినొకరు గ్లాని చేసుకుంటూ ఉంటారు.
నిందించటము అనేది మాయాభూతం. ఇది ఉన్నదే పతిత ప్రపంచం. మేమిప్పుడు పతితుల నుండి పావనులుగా అవుతున్నాము అని మీరు భావిస్తారు. ఇవన్నీ చాలా చెడు విషయాలు. మేము ఇంకెప్పుడు ఇటువంటి పనులు చెయ్యము అని ఈ రోజు నుండి మీ చెవులు పట్టుకోవాలి అని అర్థం చేయించడం జరుగుతుంది. ఏదైనా చూస్తే బాబాకు రిపోర్ట్ చేయాలి. అందులో మీకు పోయేదేముంది? మీరు ఒకరినొకరు ఎందుకు గ్లాని చేసుకుంటారు? తండ్రి అయితే అన్నీ వింటారు కదా. తండ్రి ఈ చెవులు మరియు కళ్ళను అప్పుగా తీసుకున్నారు కదా. తండ్రి కూడా చూస్తారు, అలాగే ఈ దాదా కూడా చూస్తారు. నడవడిక వాతావరణం అయితే కొందరిది పూర్తిగా నియమ విరుద్ధంగా నడుస్తుంది. ఎవరికైతే తండ్రి ఉండరో వారిని అనాథలు అని అంటారు. వారికి తమ తండ్రి గురించి కూడా తెలియదు, అలాగే వారిని స్మృతి కూడా చేయరు. బాగుపడేందుకు బదులుగా ఇంకా పాడవుతూ ఉంటారు. అందుకే తమ పదవినే పోగొట్టుకుంటారు. శ్రీమతంపై నడవకపోతే వారు అనాథలే. మాతాపితల శ్రీమతంపై నడవరు. త్వమేవ మాతాశ్చ పిత, బంధు మొదలైన వారిగా కూడా అవుతారు. కానీ గ్రేట్ గ్రేట్ గ్రాండ్ ఫాదరే లేకపోతే మరి మదర్ ఎక్కడి నుండి వస్తారు? ఈ మాత్రం బుద్ధి కూడా లేదు. మాయ బుద్ధిని పూర్తిగా తిప్పేస్తుంది. అనంతమైన తండ్రి యొక్క ఆజ్ఞను పాటించకపోతే దండన లభిస్తుంది. కొద్దిగా కూడా సద్గతి లభించదు. బాబా చూస్తే వీరు ఎంతటి చెడు గతిని పొందుతారు అని అంటారు కదా. వీరు సువాసన లేని విష పుష్పం, జిల్లేడు వంటివారు. వారినెవ్వరూ ఇష్టపడరు. కావున బాగుపడాలి కదా, లేకపోతే పదభ్రష్టులుగా అయిపోతారు. జన్మ జన్మాంతరాల కొరకు నష్టం వాటిల్లుతుంది. కానీ దేహాభిమానుల యొక్క బుద్ధిలో ఇది కూర్చోనే కూర్చోదు. ఆత్మాభిమానులే తండ్రిని ప్రేమించగలుగుతారు. బలిహారం అవ్వటం అనేది అంత సులువైన విషయమేమీ కాదు. పెద్ద పెద్ద వ్యక్తులు బలిహారం అవ్వలేరు. వారు బలిహారం అవ్వటం యొక్క అర్థాన్ని కూడా అర్థం చేసుకోరు. హృదయం విదీర్ణమైపోతుంది. చాలామంది బంధన్ముక్తులుగా కూడా ఉన్నారు.
పిల్లలు మొదలైన వారు ఎవ్వరూ లేరు. బాబా మీరే మా సర్వస్వము అని అంటారు. ఇలా నోటితో అంటారు కానీ అది నిజం కాదు. తండ్రితో కూడా అబద్ధం చెప్పేస్తారు. బలిహారమైనట్లయితే తమ మమకారం తొలగించాలి. ఇప్పుడు ఇది చివరి సమయం కావున శ్రీమతంపై నడవలసి ఉంటుంది. ఆస్తి పాస్తులు మొదలైన వాటి నుండి కూడా మమకారం తొలగిపోవాలి. ఇటువంటి బంధనముక్తులు ఎందరో ఉన్నారు. శివబాబాను తమ వారిగా చేసుకున్నారు. దత్తత తీసుకుంటారు కదా. వీరు మన తండ్రి, టీచర్, సద్గురు. వీరి పూర్తి ఆస్తిని తీసుకునేందుకు మనం వీరిని మన వారిగా చేసుకుంటాం. ఎవరైతే పిల్లలుగా అయిపోయారో వారు ఆ వంశంలోకి తప్పకుండా వస్తారు. కానీ అందులో పదవులు ఎన్నున్నాయి? దాస దాసీలు ఎంతమంది ఉన్నారు? ఒకరినొకరు ఆజ్ఞాపించుకుంటూ ఉంటారు. దాసీలలో కూడా నెంబర్ వారిగా అవుతారు. రాయల్ వంశంలోకి బయట దాసదాసీలైతే రారు కదా. ఎవరైతే తండ్రికి చెందిన వారిగా అయ్యారో వారే అలా అవుతారు. కొందరు ఎటువంటి పిల్లలున్నారంటే వారిలో పైసాకు విలువ చేసే తెలివి కూడా లేదు. బాబా ఏమి మమ్మాను స్మృతి చెయ్యండి లేక నా రథాన్ని స్మృతి చెయ్యండి అని అన్నారు. తండ్రి అంటారు, నన్నొక్కరినే స్మృతి చెయ్యండి. దేహపు సర్వ బంధాలను వదిలి స్వయాన్ని ఆత్మగా భావించండి. తండ్రి అర్థం చేయిస్తారు, ప్రీతి ఉంచాలనుకుంటే ఒకరితోనే ఉంచండి, అప్పుడు నావ తీరానికి చేరుకుంటుంది. తండ్రి డైరెక్షన్ అనుసారంగా నడుచుకోండి. మోహాజిత్ రాజు కథ కూడా ఉంది కదా. మొదటి నెంబర్లో కొడుకులుంటారు. కొడుకైతే ఆస్తికి యజమాని అవుతాడు, భార్య అయితే హాఫ్ పార్ట్నర్గా ఉంటుంది. కానీ కొడుకైతే పూర్తి యజమానిగా అవుతాడు. కావున బుద్ధి ద్వారా వైపుకు వెళ్తూ ఉంటుంది. బాబాను పూర్తి యజమానిగా చేసినట్లయితే మీ సర్వస్వాన్ని మీకు ఇచ్చేస్తారు. ఇది ఇచ్చిపుచ్చుకునే విషయం కాదు, ఇది అర్థం చేసుకోవాల్సిన విషయం. మీరు ఇది వింటారు కానీ మళ్ళీ మరుసటి రోజు అంతా మర్చిపోతారు. బుద్ధిలో ఉన్నట్లయితే ఇతరులు కూడా అర్థం చేయించగలరు. తండ్రిని స్మృతి చేయడము ద్వారా మీరు స్వర్గానికి యజమానులుగా అవుతారు. ఇది చాలా సహజం. నోటితో చెప్తూ ఉండండి.
లక్ష్యాన్ని ఉద్దేశాన్ని తెలియజేస్తూ ఉండండి. విశాల బుద్ధి కలవారు వెంటనే అర్థం చేసుకుంటారు. చివరిలో ఈ చిత్రాలు మొదలైనవన్నీ ఉపయోగపడతాయి. ఇందులో మొత్తం జ్ఞానమంతా నిండి ఉంది. లక్ష్మీనారాయణులు మరియు రాధాకృష్ణులకు పరస్పరం ఏం సంబంధం ఉంది? ఇది ఎవ్వరికీ తెలియదు. లక్ష్మీనారాయణులైతే తప్పకుండా మొదట రాకుమారునిగా అవుతారు. బికారి నుండి రాకుమారుడు అని అంటారు కదా, బికారి నుండి రాజు అని అనరు. రాకుమారునిగా అయిన తర్వాతనే రాజుగా అవుతారు. ఇదైతే చాలా సహజం. కానీ మాయ ఎవరినో ఒకరిని పట్టుకుంటుంది. ఎవరినైనా నిందించటము, గ్లాని చేయటం ఈ అలవాటు అనేకులకు ఉంది. ఇంకే పని లేనే లేదు. వారు తండ్రిని ఎప్పుడు స్మృతే చేయరు. ఒకరినొకరు నిందించుకునే పని చేస్తూ ఉంటారు. ఇది మాయా పాఠం. తండ్రి పాఠమైతే చాలా నేరుగా ఉంటుంది. చివరిలో ఈ సన్యాసులు మొదలైన వారంతా మేల్కొంటారు. జ్ఞానం ఉంది అంటే అది ఈ బీకేలలోనే ఉంది అని అంటారు. కుమార్ కుమారీలైతే పవిత్రంగా ఉంటారు. వారు ప్రజాపిత బ్రహ్మకు పిల్లలు. మనకు ఎటువంటి చెడు ఆలోచన కూడా రాకూడదు. చాలామందికి ఇప్పటికీ కూడా చెడు ఆలోచనలు వస్తూనే ఉంటాయి. ఇక దాని శిక్ష కూడా చాలా కఠినంగా ఉంటుంది. తండ్రి అయితే ఎంతో అర్థం చేస్తారు. ఒకవేళ మీ నడవడిక ఏదైనా బాగోలేకపోవటం చూస్తే ఇక ఇక్కడ నిలవలేరు. మీరు యోగ్యులుగా లేరు, తండ్రిని మోసగిస్తున్నారు, మీరు తండ్రిని స్మృతి చేయలేరు అని కొద్దిగా శిక్ష కూడా వేయవలసి వస్తుంది. అవస్థ అంతా పాడైపోతుంది. అవస్థ పడిపోవడమే శిక్ష. శ్రీమతంపై నడవకపోవడం వల్ల తమ పదవినే భ్రష్టం చేసుకుంటారు. తండ్రి డైరెక్షన్ అనుసారంగా నడవకపోవడం వలన ఇంకా భూతాలు ప్రవేశిస్తూ ఉంటాయి. పెద్ద పెద్ద కఠినమైన శిక్షలు ఇప్పుడే ప్రారంభం అవుతాయని బాబాకు అప్పుడప్పుడు ఆలోచన వస్తూ ఉంటుంది. శిక్షలు కూడా చాలా గుప్తంగా ఉంటాయి కదా. ఎక్కడా కఠినమైన బాధ రాకూడదు. చాలామంది పడిపోతారు, శిక్షలు అనుభవిస్తారు. తండ్రి అయితే అన్ని సూచనల ద్వారా అర్థం చేయిస్తూ ఉంటారు. ఎంతోమంది తమ భాగ్యానికి అడ్డుగీత గీసుకుంటూ ఉంటారు. అందుకే తండ్రి అప్రమత్తం చేస్తూ ఉంటారు.
ఇప్పుడు ఇది నిర్లక్ష్యం చేసే సమయం కాదు. మిమ్మల్ని మీరు తీర్చిదిద్దుకోండి. అంతిమ గడియ వచ్చేందుకు పెద్ద ఆలస్యమేమీ లేదు. అచ్చా.